హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏంటంటే పిప్పన్నికి మందు వేస్తున్నారండి. అది చెవులో poga పెడితే ఆ poga ద్వారా చెవులో నుంచి పురుగు అనేది ఆ నీడలో పడిపోతుందంట. నేను చూశాను, విన్నాను కూడా. కానీ నోట్లోకి poga వేస్తారని చూశాను యూట్యూబ్లో, కవితా నాగా వ్లాగ్స్లో కూడా నేను అదే చూశాను. బట్ ఇక్కడ ఏంటంటే చెవులకే వేస్తున్నారు. ఆ 30 ఏళ్ళ దగ్గర నుంచి ఇలానే వేస్తారంట ఇక్కడ ఈవిడ. ఇక్కడ సరౌండింగ్స్ ఇదంతా చూసి ఏమనుకోమాకండి, ఇల్లు అయితే పడిపోయిందంట, అది కూడా అడిగాను నేను. ఇలా 3 డేస్ వేస్తే పిప్పని నొప్పి తగ్గిపోతుందని అంటే వేయించుకున్నాను అనమాట. బట్ ఇప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవన్నీ నమ్ముతారా అని అంటే నమ్మాల్సి వచ్చిందనమాట. అంటే ఇప్పుడు కూడా ఇలాంటి పద్ధతుల్ని ఫాలో అవుతున్నారని చెప్పి నేను ఫస్ట్ డే వేయించుకున్న తర్వాత నొప్పి అయితే తగ్గింది. అందుకనే నేను వేయించుకున్నాను అనమాట. జస్ట్ ఒక్క 10 మినిట్సే, ఎక్కువ ఏం కాదు. పూర్వం ఇట్లాంటి టెక్నాలజీ ఏం లేనప్పుడు ఇవే కదండి ఫాలో అయ్యేవారు జనాలు. అందుకని చెప్పి సరే అని చెప్పి ఎలా ఉంటుందో అని వన్ డే వేయించుకున్నాను. సరే రిలీఫ్ అనిపిస్తే ఇంకా 3 డేస్ కంటిన్యూ చేశాను అనమాట. అదే ఈ vlog అనమాట. నాకున్న డౌట్స్ మొత్తం కూడా నేను ఆవిడని అడుగుతూనే ఉన్నాను. అవి అసలు నిజమా, పురుగులా కాదా అని కూడా చూశాను. నేను వీడియోస్లో చూసి నోట్లో poga పెడితే కిందకు ఊదినప్పుడు సేమ్ అయ్యే పురుగులు కూడా అలాంటివే కిందకు వచ్చినాయి అనమాట నీళ్ళలోకి. సేమ్ ఇలానే చెవులో అనేది నేను ఇప్పటివరకు వీడియోస్లో అయితే చూడలేదు. బట్ ఇక్కడ అనేది ఈవిడ చెవికే పెడుతుందనమాట. ఇలాంటిది ఒక గరాటాకి గొట్టానికి ఫిట్ చేసి ఇలా కొంచెం నీళ్ళల్లో ఇది ఈ చట్రం లాంటిది పెట్టేసేసి poga ద్వారా ఇందులోకి వస్తున్నాయి అన్నమాట. నేనైతే ఈ నరాల్లో నుంచి పురుగులు రావడం ఏంటి ఇదంతా అసలు నేను ఫస్ట్ చెప్తే నమ్మలేదన్నమాట. బట్ నేను కళ్ళతో చూసినాక అప్పుడు కొంచెం కొంచెం నొప్పి కూడా తగ్గింది అనిపించినాక ఓకే అని రియలైజ్ అయ్యానమాట. ఒకసారి ఈ వీడియో ఎలా ఉందో చూడండి. నచ్చితే లైక్.
ఇదేంటి, ఇది గొట్టమా?
ఇలా నీళ్ళు పెడతా కదా,
ఆ.
ఇలా పెడతా.
ఆ నీళ్ళలో ఏం లేదుగా.
అట్ల కాడ కాల్సి దీన్ని ఇలా పెడతా.
ఆ. ఆ.
పెట్టేసి ముందేసి ఇలా బోర్లు ఇస్తా.
ఆ.
బోర్లు ఇస్తే మీరేంటంటే ఇలా poga పట్టుకోవాలి చెవిలో.
ఆ.
ఇలా poga పట్టుకుంటే నాన్న ఈ పొగలోకుండా గిన్నెలోకి పడతాయి, డబ్బాలో పడతాయి వాటర్ పురుగు.
ఆ.
ఇదిగో నాన్న, ఇది ఒకటే రెండు ఉన్నాయి పొద్దున ఎవరికో తీసే.
బాబోయ్.
అలా పురుగు పడిపోవాలి నాన్న.
ఆ!
40 సంవత్సరాలు చేస్తున్నా ముందు.
ఆ!
40 సంవత్సరాలు చేస్తున్నాను, ఇంతవరకు తిరిగి వచ్చి తగ్గలేదు మా అమ్మ అన్న వాళ్ళు ఒక్కళ్ళు లేరురా.
ఆ!
ఇదిగో మా అబ్బాయిని తీసుకొచ్చానమ్మా, నువ్వు వేసి 30 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది అంటారా.
ఆ!
అలా తగ్గిపోతున్నానా, ఏం డౌట్ లేదురా నీకు. అలాంటి మందు కాడికి వచ్చారు మీరు, చక్కగా తగ్గిపోతుంది, మీకు అసలు ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ?
రోజుకు 200, 3 రోజులు 600. మందు కొనుక్కొచ్చేయటమే కమ్మా. మా తాతయ్య గారు ఆయుర్వేద డాక్టర్, ఆయన మందులు కొనుక్కొచ్చేస్తున్నాను ఆయన.
ఆహా! ఆ!
ఇంకప్పటి నుంచి ఇంతవరకు నొప్పి లేదురా. పొన్ను మట్టుకు ఇలా కుందిలాగా ఉంది, నొప్పి లేదు. అందుకే మంచి మందు అన్నానా, ఈ మందు కొనుక్కొచ్చేస్తానా ఆయుర్వేదం. అందుకే చక్కగా ఇంతవరకు నొప్పి లేదమ్మా, అంత బాగా తగ్గిపోతుంది.
ఈ నీళ్ళలో ఏం లేదు.
ఏం లేదు, ఈ డబ్బా తుడిసిస్తానుండు, ఏమన్నా ఉంటే ఉండు, అప్పుడు మీరు ముందే చూసి కూర్చోద్దరు. కానీ
మరి ఇదంతా కూడా మంచిగా పెట్టుకోవచ్చుగా.
పెట్టుకోవాలిరా, పడిపోయిందిగా ఇల్లు, అందుకే ఇక్కడ ఉండలే, అందుకే వేయట్లేదు నాన్న.
ఆహా, ఇల్లు పడిపోయిందా? ఆ.
ఓకే నాన్న,
ఉమ్.
పట్టుకున్నానా.
ఇక్కడ ఈ ప్లేట్లో కొంచెం నీళ్లు పెట్టారు. అట్లకాడైతే పొయ్యిలో కాలుస్తున్నారనమాట. ఆ అట్లకాడ బాగా ఎర్రగా కాల్చిన తర్వాత దాని మీద ఏదో మందు వేస్తున్నారు. నాకు ఎవరో చెప్పారు.
మంచిది నాన్న, మంచి చోటు చెప్పారు రా, నీకు సంతోషం చాలా తల్లి. పెట్టినాను, చెవిలో పెట్టుకున్నాను, ఏ పక్కన ఎప్పుంటా చెవి.
నీకు ఉంచాను.
కూర్చోరా, అక్కర్లే కూర్చో తల్లి, మా అక్కర్లే కూర్చోరా, ఎత్తు సరిపడ ఉంటుంది చూసుకో.
పొగేం రావట్లేదుగా.
ప్రస్తుతం నువ్వు పెట్టేసుకో, నీకు అలాగే ఉంచు, వచ్చేస్తుంది పొగ.
పెట్టుకునే ఉంచా.
ఇక్కడ పొగ అంతా ఏమైపోతుంది మరి?
నవ్వబాకి.
చూద్దాం. నోట్లో నుంచి వస్తాయి ఇప్పుడు దాన్ని.
కాదు నాన్న,
చెవి నుంచి వచ్చేస్తుందా?
కూర్చో బంగారం, నీకేమో
చెవి నుంచి అలా వచ్చింది, నోట్లో నుంచి వస్తుంది కదా కొన్ని కొన్ని వీడియోలు.
రాదు కాదు రాదు.
నువ్వు నోరు మూసి.
నోట్లో పురుగులు ఉండవురా, నోట్లు ఎలా ఉంటాయి? మీరు మనం మాట్లాడతాం, తింటూ ఉంటాం, నోట్లు ఎందుకుంటే పురుగులు?
సరే నోరు మూసేయమ్మా, నువ్వు అసలు బయటికి తీకు.
నోరు మూసేయదురా.
ఏటో ఇట్టా ఉంది. ఏ పురుగులు?
వస్తే చూద్దాం. ఫోన్ దగ్గరకు పెట్టామే.
అదిగో అది ఒకటి వచ్చింది.
ఇదిగో.
తెల్లగా ఉన్నాయి, తెల్లగా ఉండవి.
అదిగో అది వచ్చింది. అదిగో 2, 3, 4 ఎక్కువే
1, 2, 3.
మరేంటనుకున్నా వచ్చినాయి కదా.
వచ్చినాయి.
వామ్మో, ఇదిగో అదొకటి ఉంది.
క్లాత్ మీద
అది
అవి నిజంగా కదులుతాయా?
చూపిరా బంగారం.
అంతేనా?
కదలవు నాన్న మరగాయ. ఈ పొగ వాసనకి నాన్న పెట్టి చూపి నాన్న.
ఇదిగో 1 2. ఈ అబ్బి ఇన్ని పురుగులే
బా.
వారిని.
ఫస్ట్ ఇటు నుంచే నాన్న పడేది నీళ్ళల్లోనా.
ఏంటి ఇప్పుడు ఇవన్నీ పురుగులేనా?
తెల్లవన్నీ కదలవు నాన్న, మా చచ్చిపోతాయి.
కదులుతున్నాయిగా.
ఒక్కటి కూడా కదలు ఏనాడు ఇంతవరకు. చూడండి పురుగులు ఇవన్నీ నాన్న, ఇవన్నీ పడిపోతాయి అలా ఇవాళ రేపు.
అవునా? వామ్మో, అవన్నీ పురుగులేనా? దేవుడా.
ఏ పురుగులే బంగారం ఇలాంటివి. కిందకి వెళ్ళిపోయింది డబ్బాలు.
చెవు నొప్పి వచ్చిద్దా?
రాదు నాన్న,
ఏం పురుగులురా దేవుడా.
ఇవన్నీ నరాల్లో ఉంటే తల్లి, నరాల్లో ఉండి ఆ నరాల్లో పొగ వెళ్ళిందిగా, ఆ పొగతో పాటు జారిపోతాయి చెవిలో గుండా.
నానొచ్చిన చూడు శశి.
బాగా ఫుల్గా పొగ ఉంటుంది నాన్న, పైపు నిండా చెవి నిండా. మనకి స్పెరస్ తెలియదు నాన్న, రాలిపోతాయి.
పొద్దున్న కవితా నాగా వీడియోస్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో చూశాను నేను. చూస్తే వాళ్ళు ఇలానే సేమ్ వాటర్లో వాళ్ళు నోట్లోకి పెట్టుకున్నారు.
ఆహా.
నోట్లో పెట్టుకొని నోట్లో నుంచి వదిలేశారనమాట. ఈ మొగుడు పిల్లలు ఇద్దరికీ వచ్చేసినాయి. అవి బతుకుతున్నాయి, అది నోట్లో నుంచి డైరెక్ట్ పడిపోయినాయి కదా.
అమ్మో
సేమ్ ఇలానే చూశాను నేను కూడా.
అదేలే తల్లి.
అసలు ఎంత సెర్చ్ చేశానో పన్ను నొప్పికి.
అమ్మో
ఏంటి ఇంగువ అయితే పన్ను రాలిపోయిద్దంట.
రాలిపోద్ది నాన్న.
సొంటి కాల్చి పెడుతున్నా. నాకు పెద్దగా లేదు పిప్పన్ను, చిన్నదే. అమ్మో ఏంది నొప్పి, ఏంది పురుగులు. ఇప్పుడు నొప్పి తగ్గిపోయింది.
ఏంటన్నా అంటున్నా?
వీడియో ఎందుకు తీస్తున్నావు అంటుంది మా అమ్మాయి.
ఆహా.
దీని కింద
చాలా మంది అలా తీసుకుంటారు, చాలా మంది తీసుకుంటారు అలాగే.
మరి డెంటిస్ట్ టెస్ట్కి తీసిన వాళ్ళు ఏమైనా ఈ అసలు శరీరంలో నుంచి వచ్చిన పురుగులా లేకపోతే ఈ పొగ ద్వారా ఏమన్నా మందులో నుంచి వచ్చిన పురుగులా అని డెంటిస్టులు కూడా ఒకసారి వచ్చి చెక్ చేయించుకున్నారంట. వాళ్ళు ఈ పురుగులను తీసుకెళ్ళి ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ కూడా చేశారంట. అంటే అది మనిషిలో నుంచి వచ్చిన పురుగులే అని తేలిందని కూడా చెప్పిందనమాట. ఇక్కడ దగ్గరలోనే Siddhartha medical college dental hospital ఉందండి. అక్కడ ఇది హైవే మీదే ఉంటుంది, పక్కనేను మీకు ఈ వీడియోలోనే చూస్తారు, పక్కనే హైవే అనమాట. గన్నవరం ఎయిర్పోర్ట్ వాకబుల్ డిస్టెన్సే. నేనైతే రోజు పొద్దున్నే నడుచుకుంటూ వచ్చేదాన్ని. మీకు అది కూడా వీడియో చూపిస్తాను చూడండి.
ఇలా ఇలా ఉన్నాయి ఏంటి అసలుకి పురుగులు?
ఇప్పుడున్న టెక్నాలజీ డెంటల్ హాస్పిటల్కి వెళ్ళామంటే ఆ చైరు, ఆ ఎక్విప్మెంటు ఇవన్నీ చూసి ఇది నమ్మి ఇలా ఎందుకు మీరు చేయించుకుంటున్నారా అని మీరు అనుకోవచ్చు. బట్ నేను నార్మల్గా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళానండి. పిప్పని ఫస్ట్ నొప్పి వచ్చినప్పుడే ఆ పిప్పనికి రూట్ కెనాల్ చేసి సిమెంట్ వేసి క్యాప్ వేస్తానన్నారన్నమాట. ఒక అమౌంట్ అయితే చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము. నేను చెప్పాను కదా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దగ్గరే. నాకు అక్కడికి వెళ్తే ఏంటంటే పిల్లలు చేస్తారన్న భయంతో నేను అక్కడికి వెళ్ళను. తర్వాత సిమెంట్ పెట్టించుకోవడానికి అక్కడికే వెళ్ళాను అనుకోండి, తర్వాత వేరే విషయం. ఇక్కడైతే మందు అయితే అసలు కరెక్టా కాదా, ఇంతమంది వేయించుకుంటున్నారు అంటే పూర్వకాల పద్ధతులు మనం కూడా నమ్మాలి అని చెప్పేసేసి ఒక్కసారి వేయించుకుందాం అని చెప్పి వచ్చాను. ఇప్పుడు ఈ ఫస్ట్ టైం అయితే 3 టైమ్స్ వేసిందనమాట. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే రావాలి. ఇలా ఇంకొక 2 డేస్ వేస్తే సరిపోతుందని చెప్పింది. ఇంకా ఆ బజ్జం హోల్ పూడవటానికి నేను సిమెంట్ అయితే పెట్టించాను అంతేను.
ఇప్పుడు వేసిన పొక్కే అవన్నీ దగ్గరలోకి వస్తాయి.
ఆ,
దగ్గరలోకి వచ్చి ఇప్పుడు ఖచ్చితంగా రేపొద్దున పడతాయి బాగా.
ఆ,
అందుకే మీరు రేపొద్దున బ్రష్ చేయకుండా వచ్చేసేయండి తల్లి, చక్కగా ఉంటుంది.
ఆ. మరి నువ్వు ఉంటావా?
నేను ఎక్కడ పోతా, పొద్దున్నే చూడు మీరు వస్తారు కదా, ఇద్దరు ముగ్గురు వస్తారు మళ్ళీ రేపొద్దున.
ఆ,
మీరు వచ్చేసరికి నేను ముందు వేస్తాను ఉంటా. మా 6ంటికి రావాలి.
ఆ, సరే. ఎన్నింటికి రాను? ఆ, సరే అయితే.
ఏ తల్లి, బ్రష్ చేయకుండా రా నాన్న.
ఆ, ఉమ్.
ఇదిగోండి, ఇదైతే next day morning airport Vijayawada విమానాశ్రయం అనమాట. ఇదిగోండి ఇక్కడ ఫ్లైఓవర్ అయితే కట్టారు కదా ఎయిర్పోర్ట్ ఎదురుగా. దాని కింద నుంచి నేను అటు సైడ్ వెళ్తానన్నమాట. కనకదుర్గమ్మ వారి గుడి పక్కనే అనమాట. అది చిన్న ప్లేస్లో వేస్తారు ఈవిడ. సో పూర్వకాలం పద్ధతుల్ని కొన్ని కొన్ని పాటిస్తుంటారు నమ్మకాన్ని బట్టి అంతేను. ఇప్పుడు కామెర్లు వస్తే నాటు మందుకే ప్రిఫరెన్స్ ఇస్తారు ఎవరైనాను. ఇంగ్లీష్ మందు వాడినా తొందరగా తగ్గవు. ఇప్పటికీ కామెర్లకి నాటు మందు ఇస్తూ ఉంటారండి కొన్ని చోట్ల.
కాల్చి చేతి మీద వాత కూడా పెడుతుంటారు.
కూర్చో నాన్న.
అంటే ఎప్పుడో కొంతమంది చేతులు చూస్తే తెలుస్తుంది కామర్లు వచ్చినాయి వాత వేయించుకున్నారు అని అంటారనమాట. సో కొన్ని కొన్ని నమ్ముతారు జనాలు అంతేను, ఎంత టెక్నాలజీ పెరిగినాను. మరి ఇంత టెక్నాలజీ లేనప్పుడు ఇదివరకు రోజుల్లో మరి అయ్యే కదండి నమ్మేవారు. ఇదైతే సెకండ్ డే అనమాట. సో మార్నింగే రమ్మన్నదని చెప్పి మార్నింగే వచ్చాను. యాక్చువల్లీ మార్నింగే వేస్తారంట పొగ అయితే. నేను ఆ రోజు సాయంత్రం వెళ్ళాను. ఇది వేయించుకుని కూడా 1 మంత్ పైనే అయిపోయింది. సిమెంట్ కూడా పెట్టించేసుకున్నాను. బట్ వీడియో తీసానని చెప్పి కొత్తగా చెవులో నుంచి రావటం అయితే ఇదే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నేను చాలా వీడియోస్ చూశాను, అందరూ నోట్లో పొగ పెట్టుకుంటారు. కవిత నాగా వ్లాగ్స్లో అది కూడా డైరెక్ట్గా ఆవిడతోనే అన్నాను, నోట్లో నుంచే కదా తీస్తున్నారు చాలామంది అని అనేసి. ఇది నమ్మేవాళ్ళు చేయించుకునేవాళ్ళు, కానీ ఆవిడ నోట్లో నోట్లోకి పొగ పెట్టదంట, అది ఊపిరాడదంట నోట్లోకి పెడితే ఆ ఘాట్ అనేది, అందుకని చెవులోకి పెడుతుంది. అంతేనండి, పెద్ద తేడా ఏం లేదు. అయితే ఈ వీడియోలో మీకు ఈ ప్లేసు ఇదంతా చూసి మీకు ఎందుకు ఇదంతా అని అనొచ్చు. నేను వచ్చేదాకా నాకు ఇట్లా ఉంటుందని తెలీదు, బట్ ఒకసారి వేయించుకున్నాను కాబట్టి నెక్స్ట్ 2 టైమ్స్ రావాల్సి వచ్చింది. అయితే first time one day first day వేయించుకున్నాక తగ్గిందిలేండి, అందుకే నెక్స్ట్ 2 డేస్ కూడా వచ్చాను. బట్ ఈ ప్లేస్లంతా చూసి ఇదేంటి ఇలా ఉంది అని అనుకోమాకండి. అక్కడ ఇల్లు అయితే పడిపోయిందని ఆవిడే అనింది కదా, దాంట్లో ఆవిడ ఒక్కతే ఉంటుంది, పైగా హైవే పక్కనేను. ఎవరో వచ్చేవాళ్ళు వస్తారు, వచ్చేవాళ్ళు ఇలా మందేస్తుంది అంతేను. నేను వెళ్ళినప్పుడు అప్పటికి ఒక ఆవిడ వచ్చింది, పెద్ద ఆవిడ. వెళ్ళిపోయేటప్పుడు ఇంకొక అతను వస్తే వచ్చాడు. అలా వస్తూ వెళ్తూ ఉన్నారనమాట. మార్నింగే కదా. సో నెక్స్ట్ డే కూడా ఒక 2 టైమ్స్ వేసింది. థర్డ్ డే నేను నా పొగ ద్వారా ఏమన్నా పురుగులు వస్తున్నాయా అని కూడా అనుకున్నాను. బట్ అలా చివరి డే అయితే అసలు ఏమీ పడని కూడా పడలేదు. సెకండ్ డే కొంచెం పడినాయి, అంటే మరీ అంత ఎక్కువ ఎక్కువ కాదు, 10 అలాగా.
తీ నాన్న. వచ్చినాయమ్మా. 1 2 వచ్చినాయి, 3 వచ్చినాయి.
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. 1 2 3.
ఫస్ట్ డే అయితే నేను టచ్ చేయలేదు, కానీ సెకండ్ డే అయితే నేను టచ్ చేసి నాకు ఎన్ని డౌట్లు చూడండి అసలుకి. దాన్ని మళ్ళీ అవి కరెక్టా కాదా, నిజంగా పురుగులా కాదా అని చూస్తున్నాను అనమాట.
నిజంగా పురుగులే. ఇప్పుడేం లేవనుకుంటా.
పోన్లే నాన్న.
రెండున్నర.
ఈ ప్రాసెస్ అంతా చూపించిందే చూపిస్తున్నాను అనుకోమాకండి. ఇక్కడ ఎందుకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానంటే ఫస్ట్ టైం వచ్చినన్ని రాలేదనమాట. సెకండ్ టైము సేమ్ అదే మందు అదే పొగ. సో అందుకని చెప్పి మీ క్లారిఫికేషన్ కోసమనే ఇలా వీడియో తీస్తున్నాను అంతేను. ఇదైతే లాస్ట్ డే అండి, థర్డ్ డే మార్నింగే ఇలా నడుచుకుంటూ వాకింగ్లా కూడా ఉంటుందని జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్స్ ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్. సో ఇలా నడుచుకుంటూ వస్తుంది అనమాట. పొద్దు పొద్దున్నే వ్యూ, ఆ గాలి అయితే చాలా బాగుంటుంది. 6 కదా, 6కి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి 6:30 అలా అయ్యేదన్నమాట. ఇక్కడ నర్సరీ ఒకటి ఉంది చిన్నగా దారిలో. ఈ నర్సరీ కొంచెం ముందుకెళ్తే వచ్చేస్తుంది అనమాట అమ్మవారి గుడి పక్కనేను. ఇక్కడ హైవే పక్కనే అని చెప్పాను కదా, అందుకనే హైవే చూపిస్తున్నాను అనమాట. రోడ్ ఆనుకునే ఉంటుంది. ఈరోజు ఏం చేశానంటే రెండో చెవుకు కూడా వేయించుకున్నాను. నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు నొప్పి సైడే వేస్తానని చెప్పింది కదా poga. సరే ఇటు అంత రాలేదు కదా పురుగులు, ఇటు సైడ్ చెవుకి వెయ్యానంటే ఇటు సైడ్ చెవుకి ఇంకో చెవుకి వేస్తుందనమాట. అందుకని ఈ వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.